కాబట్టి ఆయన యొద్దకు రావాలంటే ఆయన రక్తంలో కడగబడాలి. క్రీస్తును స్వంత రక్షకుడిగా అంగీకరించాలి. నమ్మి బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న మనం కదా, మార్కు సువార్త 16వ అధ్యాయం 15-16 వచనాలు ఆయన మాట్లాడుతూ, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని మాట్లాడు. మీరు మారు మనస్సు నొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందమంటున్నాడు. నీ పాపములు క్షమించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని విశ్వసించి నమ్మి బాప్తిసం తీసుకోవాలని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అలా బాప్తిసం తీసుకున్న తర్వాత దేవుని ఆత్మ కొరకు ప్రార్థించాలి. ప్రభువా, నన్ను నీ ఆత్మతో నింపయ్యా అని అడగాలి. బాప్తిసం ద్వారా మనం శుద్ధీకరించబడినట్లు ఆ తర్వాత ఆత్మ సంబంధమైన మలినము పోవాలంటే ఆత్మ చేత మనం కడగబడాలి, పరిశుద్ధపరచబడాలి. ఆత్మకు శరీరానికి కలిగిన మలినాన్ని వాష్ చేసుకోమంటున్నాడు, కడుక్కోమంటున్నాడు, పవిత్రపరచుకోమంటున్నాడు, నీ వస్త్రములను ఉదుకోమంటున్నాడు, నీ క్రియలు సరి చేసుకోమంటున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వార్లారా, ఇది నా పరిశుద్ధాత్ముడు ఆయన యొద్దకు రావాలంటే ఆయన రక్తములో కడగబడాలి. ఆయన యొద్దకు రావాలంటే ఆయన ఆత్మచేత నీవు పవిత్రపరచబడాలి. ఆయన యొద్దకు రావాలంటే ఉదక స్నానము అంటాడు. ఉదక స్నానం అంటే వాక్యము చేత నువ్వు శుద్ధీకరించబడాలి, ఆయన రక్తములో కడగబడాలి, ఆయన ఆత్మలో కడగబడాలి. అలా పరిశుద్ధపరచబడిన తర్వాత మనం ప్రభు దగ్గరికి వస్తే కాలిపోకుండా ఉంటాం, ఆశీర్వాదాలు పొందుకుంటాం. రెండో విషయం, మురికిగా ఉన్నటువంటి నీ చెప్పులు విడిచి రమ్మన్నాడు. అంటే నీ మనసు చెడిపోయిందని అర్థం. సిద్ధ మనసు అనే జోడును సిద్ధ మనసుకు పోలుస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. నీ మనస్సు కలిగినటువంటి కల్మషాన్ని, నీ మనసులను పవిత్రపరచుకోమన్నాడు పేతురు పత్రికలో. ఏమంటున్నాడు? మీ మనసులను పవిత్రపరచుకున్న వారయ్యుండి, మనసులను పవిత్రపరచుకోమంటున్నాడు ప్రియులరా. మరి ఒక వచనం చూద్దామా?
మనసును పవిత్రపరిచేది ఏంటో ఒకసారి యోహాను పత్రిక 1:7-9 కూడా యేసు రక్తం అని మనం లేఖనాల ద్వారా చూస్తున్నాం. యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేయునని. 119వ కీర్తన ఒకసారి 10వ వచనంలో కూడా ఆయన మాట్లాడుతూ, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదని మాట్లాడుతూ 119వ కీర్తన 10వ వచనం. 119వ కీర్తన 10వ వచనం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు? నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా. కాబట్టి నా పూర్ణ హృదయంతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన వారలారా, యవనస్తులు దేని చేత తమ నడతను తన ప్రవర్తనను, తమ నడతను తన ప్రవర్తన శుద్ధి చేసుకుంటారంటే వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా, వాక్యము జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే. అంటే వాక్యం చదివినందువలన, వాక్యం వినినందువలన మనసులు పవిత్రపరచబడతాయి, మన ప్రవర్తన సరిచేయబడుద్ది. వింటున్నావు కానీ సరి చేసుకోవట్లేదు. కాబట్టి సరి చేసుకోవాలని, ఆశీర్వాదాలు పొందుకోవాలి, నీ మనస్సును పవిత్రపరచుకోవాలి, మనసును మార్చుకోవాలి, మనసును కాచుకోవాలి, మనసును ఏం చేయాలంట? పట్టుకోవాలంట. నీ మనసును ఏం చేయాలి? జాగ్రత్తగా దాన్ని మనసును అటు ఇటు వెళ్లకుండా పట్టుకోవాలంటాడు. మనసును కాపాడుకోవాలంటాడు, పట్టుకోవాలంట, పవిత్రపరచుకోవాలి, మనసును మార్చుకోవాలి. ఇవన్నీ పరిశుద్ధాత్ముడు చెప్పేటువంటి మాటలు. తన మనస్సును అణుచుకునలేని వాడు ప్రాకారం లేని పురమెంతో, తన మనస్సును అణుచుకునలేని వాడు కూడా అలాంటి వాడని మాట్లాడుతున్నాడు. నీ మనసునంట గట్టిగా పట్టుకోవాలండి. అటు ఇటు వెళుతుంది, ఏ చూస్తే అటు పరిగెడుతుంది మనస్సు. మనసు మారకపోతే మరణమే శరణ్యం. మనసు మారకపోతే ఆశీర్వాదాలు రావు. మనసు మారాలి, మనసును పవిత్రపరచుకోవాలి, మనసును పట్టుకోవాలి. కోరికలు అజ్ఞానపు దశలో నీకున్న ఆశలను అనుసరించి ప్రవర్తించవద్దని మాట్లాడుతాడు. శాపగ్రస్తురాలు అవుతావు, శాపగ్రస్తుడు అవుతావు, జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుకోవాలంటే, దేవుని స్వరం వినాలంటే మలినమైనటువంటి నీ మనసును శుద్ధి చేసుకోవాలి. మనసును పవిత్రపరుచుకున్న వారై ఉండాలని మాట్లాడుతున్నారు. మనసు ఎలా శుద్ధీకరించబడుతుందంటే వాక్యం చేత. మనసు ఎలా శుద్ధీకరించబడుతుందంటే ఆత్మ చేత కదా. ఆత్మస్వరం వినినప్పుడు మీరు దేవుని స్వభావం గలవారే మాట్లాడుతున్న పౌలు గారు. శరీరానుసారులు శరీర విషయంలో మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో మనసు ఉంచుతారని మాట్లాడు. శరీరానుసారమైన మనస్సు మరణం, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునై ఉన్నదని పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రికలో ఆ మాటలు ఉన్నాయి ప్రియులరా. 8వ అధ్యాయంలో ఆయన ఇలాగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధం, అది దేవుని ధర్మశాస్త్రముకు లోబడు, ఏమాత్రము లోబడనేరదు. కాక శరీర స్వభావం గలవారు దేవునిని సంతోషపరచలేరని మాట్లాడుతున్నారు. 8వ అధ్యాయం 5, 6 వచ్చిన 7 వచనాలు. శరీరానుసారులు శరీర విషయంలో మనస్సు ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో మనస్సు ఉంచుతారు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఏలైనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమైనది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రము లోబడనేరదు. కాబట్టి శరీర స్వభావం గలవారు దేవునిని సంతోషపరచునేరులు. దేవుని ఆత్మ మీలో నివసించి యెడల మీరు ఆత్మ స్వభావం కలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు అయిన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న యెడల మీరు శరీర విషయంలో శరీర పాపము విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వార్లారా, శరీరానుసారంగా ప్రవర్తించడం మన శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారు చచ్చిపోతారంటున్నాడు. శరీరానుసారంగా ప్రవర్తిస్తే, శరీరం చెప్పినట్లుగా నీ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే చావవలసిన వారై ఉన్నారు ఉందరు. కానీ ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల జీవించెదరు. ఆత్మ చేత మనం అంట శరీర క్రియలను చంపేయాలంట, అప్పుడు జీవిస్తామంట దేవునిలో, క్రీస్తులో. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఎలైనగా మరలా భయపడటకు మీరు దత్తపుత్రాత్మను పొందలేదు కానీ, దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి.
ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనము దేవుని పిల్లలమైన ఆత్మ తానే ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోడి వారసులము. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వారులారా, శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు. శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైంది. శరీరానుసారులు దేవునిని సంతోషపరచలేరు. పాటలు పాడినా, ప్రార్థన చేసినా, భక్తి చేసినా, మందిరానికి వెళ్ళినా, కూటాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీవు శరీరానుసారమైన మనసు కలిగి ఉంటే దేవునికి విరోధమే, దేవునికి సంతోషం కలిగించలేవు. కాబట్టి శరీరానుసారమైన మనసు చంపేసుకో, ఆత్మచేత శరీర క్రియలు చంపాలని ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పుడే ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తాడు దేవుడు.